నమస్తే, welcome to XTV Telugu channel. ఈరోజు దశ మహావిద్యల్లో సప్తమ దేవత, ఏడవ దేవత గురించి వివరించడానికి మన ముందు భార్గవ దేవన గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
చెప్పండి బాబు.
సో ఈరోజు మనము ఏడవ విద్య అయిన ధూమావతి దేవత గురించి తెలుసుకుందాం. ధూమావతి అంటేనే ధూమ్ ధూమ్ ధూమావతి అంటాం. ఏమిటి ధూమావతి దేవత ప్రత్యేకత? సతీదేవి యోగాగ్నిలో దగ్ధమైపోతుంది. అది దక్షయజ్ఞం కాన్సెప్ట్ అందరికీ తెలుసు. యోగాగ్నిలో దగ్ధమవుతున్నప్పుడు వచ్చే ధూమంలో నుంచి పుట్టినదే ధూమావతి. అందుకే ధూమ్ ధూమ్ ధూమావతి. ఆ పొగలో నుంచే ధూమ్ ధూమ్ అని సౌండ్స్ వచ్చాయంట అప్పట్లో దక్షయజ్ఞంలో.
శబ్దాలు.
ఢమరుకనాదాల్లాగా ధూమ్ ధూమ్ అని వచ్చాయంట. అక్కడి నుంచి భయంకరమైన ఈ ఆకృతి అంటే విధవా స్వరూపిణి, విధవా స్వరూపిణిగా ఈమె ఉద్భవించింది.
ఆకృతి,
ఈమె మడతలు గల చర్మం గలది, సాగిపోయిన వక్షోజాలు కలది, ముదుసలి, విధవ, వెంట్రుకలు తెల్లటి వెంట్రుకలు గలది, కాకిని వాహనముగా గలది. ఈమె రథానికి ఒక చక్రమే ఉంటుంది. ఇలా ధూమావతి వర్ణన సాగుతుంది. ఈ ధూమావతి శ్మశానవాసిని, శ్మశానంలోనే ఉంటుంది ఈమె. ఈ ధూమావతిని ఎవ్వరు కొలవాలనుకున్నా కూడా ఆమె కొలవడం కంటే ఆమెను ప్రేమించే వాళ్ళకే అధిక ప్రాముఖ్యత ఇస్తుంది. ధూమావతి దేవతను మనము పైకి ఏంటి ఈమె ముసలిది, విధవా స్త్రీ అని అనుకోకూడదు. 16 ఏళ్ల బాలిక లాగా మనము ట్రీట్ చేయాలి, ఆమెను ప్రేమించాలి. అప్పుడు ఆమె వశమవుతుంది, ప్రసన్నమే కాదు, ఇంకా మనకు ఎటువంటి కోరికలు కోరినా తీరుస్తుంది.
ప్రసన్నమవుతారు.
ఇది ధూమావతి యొక్క ప్రత్యేకత. ధూమావతిని కొలవడం ద్వారా ఇంకొక విషయం అమ్మ ఏంటంటే, మన శత్రువులు ఎవరైనా మనకు చెడుపు చేయాలనుకుంటూ ఉంటారు, లేదంటే మన మీద కోపంగా ఉంటారు, లేదంటే మన నాశనాన్ని కోరుకుంటారే, వాళ్లకు తెలియని అంతుబట్టని వ్యాధులు వచ్చేస్తాయి.
అయ్యో!
ఎందుకు అంటే ధూమావతి స్వరూపము వ్యాధిని ప్రబలం చేసే స్వరూపం, తెలియని రోగాలు పుట్టిస్తుంది ఈమె ధూమావతి స్వరూపం. అందుకే ధూమావతి మనకి ఈవెన్ ఎప్పటికైనా కానీ అంతుపట్టని రోగాలతో ఎవరైనా సఫర్ అవుతున్నా ధూమావతి చెప్పేస్తాం. ధూమావతి ఫస్ట్ చేయించుకోండి.
అని చెప్పేస్తారు.
కరోనా వచ్చింది అలాంటివి.
అలాంటివి అంతుపట్టని రోగాలకు, కలరా, ఒకప్పుడు మనకు 1800లో కూడా భయంకరమైన కలరా వ్యాధి, ఇట్లాంటి వ్యాధులు ఎప్పుడైనా ప్రబలం అవుతున్నాయి అంటే అక్కడ అవన్నీ తగ్గిపోతాయి.
అవును. ఆవిడ్ని సేవిస్తేనే అవి
భయంకరమైన వ్యాధుల్ని క్రియేట్ చేస్తుంది ఈమె. శత్రు సంహారము, వేరే వాళ్ళలాగా గొడ్డలి పట్టి ఆయుధాలు అవసరం లే, ఇంకా వ్యాధులు అవి ఏమొస్తాయి, దానికి మందు లేని వ్యాధులన్నీ సృష్టిస్తుంది.
ఆయుధాలు అక్కర్లే, ఈ ఆయుధం చాలు.
ఈమె కేతు గ్రహానికి అధిష్టాన దేవత. కేతువు అంటే ఇప్పుడు మళ్ళీ మనం రాహుకేతు శాంతులు, సర్పశాంతులు ఇలాంటివన్నీ చూడండి. కొంతమందికి సన్యాస దోషం ఉంటాయి, పెళ్లిళ్ళు అవుతాండవు. ఇట్లాంటి వాళ్ళంతా కూడాను ధూమావతి దేవత ఆరాధనను చేయొచ్చు. ఈమె శ్మశానవాసిని కాబట్టి ఈమె కూడా తంత్ర మార్గంలోనే పూజలనేవి చేయాల్సి వస్తుంది. చాలా ఉత్కృష్ట దేవత. బయటికి ఆకారము వెరైటీగా అంటే మనకు ముదుసలిగా విధవా స్త్రీగా ఉన్నప్పటికీ కానీ ఈమెను ప్రేమతోటి వశం చేసుకోవాలి అని ఉంటుంది.
అదే విచిత్రంగా భయానకంగా ఉన్న
ఆ ఆరాధన విధానము ప్రేమతోటి చేస్తే 16 ఏళ్ళ యువతిలాగా కొలవాలంట ఈమెను. అప్పుడు ఉన్నతమైన ఉత్కృష్టమైన ఫలితాలు అనేది ఇచ్చింది.
చాలా మంది ఈ తాంత్రిక విద్యలు తెలిసిన గురువుల్ని కలవాలి అంటే భయపడతారండి. ఎందుకంటే ఇందాక మీరే చెప్పారు మాటల్లో, ఈ ఈ దేవతల గురించి డిస్క్రైబ్ చేసేటప్పుడు కొంతమంది వాళ్ళ యొక్క ఇది ఉగ్రత్వం ఎలా ఉంటుంది అనేది, ఏదైనా వక్రిస్తే, ఏదైనా పూజలో లోపం చేస్తే, ఏదైనా ఈ బాధితులు గురువు చెప్పినట్టుగా చేయకపోతే వాళ్ళకి ఏమన్నా రివర్స్ అవుతుందేమో అనే భయంతో చాలా మంది తాంత్రికుల దగ్గరికి గమ్మున వెళ్ళరు.
అవును.
కానీ తాంత్రిక పూజా విధానాన్ని కూడా నమ్మడానికి వీళ్ళల్లో ఒక ధైర్యం ఏర్పడడానికి ఏ విధమైనటువంటి సలహా మీరు ఇవ్వగలరు?
ఏ దశమహావిద్య కూడాను చూడండమ్మా, మనకేదో వ్యతిరేక శక్తిని కలగజేస్తుంది అనేది అబద్ధం. ఇప్పుడు అంతెందుకంటే నేను ఇంత నాకు తెలియక ముందు ఒక గురువును కలిసినప్పుడు చిన్నమస్తా సాధన ఎందుకు చేస్తున్నావు నువ్వు, నిన్ను ఆమె తినేస్తుంది అన్నాడు. నేను అన్నాను, ఏంటి చిన్నమస్తా తినేస్తుందా, తల్లి కదా ఆమె, జగదంబ కదా, నన్ను ఎందుకు తినేస్తుంది, నేనేమన్నా ఆమె హాని చేశానా, లేదు కదా, నన్ను ఎందుకు తినేస్తుంది అన్నా నేను నా గురువుతో. నువ్వు గురువుకి ఎదురు పలుకుతావా, చూడు నీకు విద్య రాదు అని చెప్పాడు అతను. కానీ నాకు విద్య వచ్చిందే. చిన్నమస్తాదేవి దయ అట్లుంటుంది. అంటే వ్యతిరేక శక్తి. ఆ గురువు ఏమన్నాడు, నీకు రాదన్నాడు, వాడేవాడు రాదు నీకు, నేను ఇస్తా పట్టు అని ఇచ్చేసింది.
అని అమ్మవారు ప్రసన్నమయ్యారు.
అట్లుంటదండి. ఏమి తెలియన్నాడు బుడిబుడి అడుగులతోటి అడుగు పెట్టాను దశమహావిద్యలేకి. ఇప్పుడు ఎంతో కొంత యాపిల్ బాల్ వరకు నేర్చుకోగలిగినంత నేర్చుకున్నాను. నేను పెద్ద పండితుడనే చెప్పట్లేదు, ఉన్నంత విద్యలో నలుగురికి ఇది చేయగలుగుతున్నాను, జ్యోతిష్య పరంగా సలహాలు ఇవ్వగలుగుతున్నాను, మంచి చేయగలుగుతున్నాను 100కు 60 మందికి. సో అంటే ఈ వ్యతిరేక శక్తులు కూడా మనకు పాజిటివ్గా మారుతాయి.
మీరు మీ దగ్గర ఉండాల్సింది భక్తి విశ్వాసాలు అంతే. అమ్మో ఇదేమో అవుతుందేమో, ఇదేదో తప్పు చేసినామేమో, ముద్ర సరిగ్గా వేయలేదేమన్నా అవుతుందేమో అంటే నీకు అలాగే అవుతుంది. Be positive, ఏమీ కాదు. తప్పు చేసిన తల్లి ముందర తప్పు చేస్తాం, అమ్మ క్షమిస్తుంది అనుకో, ఖచ్చితంగా మంచి రిజల్ట్ పొందుతావు.
సో అంచేత ఎవరైనా సరే బాధితులు ధైర్యంగా అప్రోచ్ అవ్వచ్చు.
ధైర్యంగా రావచ్చు.
చాలా సంతోషం.
నమస్కారం.